ఒక వీడియో అయితే చూడడం అయితే జరిగింది. దానికి సాఫ్ పౌడర్ కొట్టుకోండి, రోకో కొట్టుకోండి అని చెప్తున్నారు. అది సరైన పద్ధతి కాదు. ఎందుకంటే దాన్ని మనకు ఈ ఫంగిసైడ్ కొట్టడం వల్ల అది నివారించబడదు. రైతులు ఇది ఒకటే గుర్తుపెట్టుకోండి. అసలు ఇది ఎందుకు వస్తుందంటే కారణాలు చెప్తా చూడండి. ఒకటి మెయిన్గా వచ్చేసి న్యూట్రిషన్స్ లోపం వల్ల వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇంకొకటి వాతావరణంలో ఉష్ణోగ్రత ఎక్కువగా అంటే మనకు ఎండలు ఎక్కువ, వేడి వేడి ఎక్కువగా ఉన్నప్పుడు ఈ ఈ విధమైన సమస్య రావడం జరుగుతుంది. ఇంకొకటి వర్షాలు పడకపోవడం వల్ల కూడా ఈ సమస్య ఇటువంటి సమస్యలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇంకొకటి ఇది ఎలాంటి నెలలో ఎక్కువ వస్తుందంటే తేలికపాటి నేలలో వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. బలమైన నేలలో కూడా వస్తుంది, కానీ తక్కువ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇంకొకటి ఎవరైతే లోతు దుక్కులు అంటే మనకు లోతుగా లోతుగా ఎవరైతే దున్నారో భూమిని వాళ్ళ పొలంలో కూడా వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి దీనిని ఒకవేళ వచ్చినా కూడా దీనిని మనము ఎలా అరికట్టాలి, దీనిని ఎలా మనకు అక్కడికే స్టాప్ చేయాలనేది ఈ వీడియో ఉంటుంది. కాబట్టి మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ అయితే కొట్టండి. చూడండి రైతులారా, మెయిన్ వచ్చేసి మొన్న నేను ఒక వీడియో అయితే చూడడం అయితే జరిగింది. ఆయన వచ్చేసి సాఫ్ పౌడర్ కొట్టుకోండి, రోకో కొట్టుకోండి అని అంటున్నాడు. కానీ ఇప్పటికే వర్షాలు లేవు. వర్షాలు లేక హీట్ ప్రభావం, ఉష్ణోగ్రత దీనికి మొక్కలకు అనేది వేడి అనేది ఎక్కువ ఉంది. మీరు మళ్ళీ సాఫ్ పౌడరు, రోకో, ఫంగిసైడ్ కొట్టినప్పుడు ఏమవుతుందంటే మొక్క అనేది ఇంకా హీట్ ఎక్కే అవకాశం అయితే ఉంటుంది. మొక్క ఆడికి అక్కడికే ఆగిపోవడం అయ్యేది కూడా అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి వర్షాలు హీట్ మనకు వేడి వాతావరణం ఉన్నప్పుడు ఇలాంటి ఫంగిసైడ్లు కానీ స్ప్రే చేయకండి. ఎందుకంటే ఇంకా చిన్న మొక్క అది. మనకు కొంతమంది ఎర్ర తెగులు అంటున్నారు. ఇది అసలు ఎర్ర తెగులు కాదు, దీన్ని న్యూట్రిషన్ డెఫిషియన్సీ కూడా అంటారు. అంటే సరైన పోషకాలు మొక్కకు అందనప్పుడు కూడా ఇలాంటి సమస్య వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అంతేగాని దీనికి సాఫ్ పౌడర్ కొట్టు, రోకో కొట్టు అని చెప్తున్నారు. అది ఎవరు చెప్పారో మీకే, నేను ఒక వీడియో చూశాను, వాళ్ళ పేరు చెప్పరాదు, కానీ ఇదైతే చూడండి. మెయిన్గా వచ్చే చూడండి, ఎవరైతే ఈ సమస్య వస్తుందో వాళ్ళు మాత్రం ఇవి వర్షాలు వారానికోసారి కానీ 10 రోజులకోసారి కానీ మంచిగా పడితే ఈ సమస్య అనేది ఉండదు. ఒక్కొక్కసారి ఒక్కొక్క సమయంలో కూడా వర్షాలు ఎక్కువ అయినప్పుడు ఎక్కడైతే నీళ్ళు ఆగుతామో ఆ ప్రదేశంలో కూడా ఇలాంటి సమస్య వచ్చే అవకాశం అయితే ఉంటుంది. వాతావరణం అనేది మంచిగా ఉన్నప్పుడు ఇలాంటి సమస్య రాదు, గుర్తుపెట్టుకోండి. దీనికి మెయిన్గా వచ్చేసి చూడండి, ఎవరైతే దఫా ఎరువులు అంటే యూరియా డిఏపీలు ఎవరైతే వేస్తారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా దీంట్లో మీరు వేసే పొలంలో మెయిన్గా వచ్చేసి ఇది ఇసుక నేలలో ఎక్కువ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇంకొకటి తేలికపాటి నేలలో వచ్చే కూడా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎవరైతే ఇంకా దఫా ఎరువులు ఎవరైతే వేయలేదో వాళ్ళు ఒక 25 కేజీలు మెగ్నీషియం అనేది మార్కెట్లో దొరుకుతుంది. మీరు ఏ కంపెనీ అయినా తీసుకోండి. ఇంకొకటి చాలామంది కొంతమంది సిఎంఎస్ అని దీంట్లో మెగ్నీషియం ఉంటుంది, అది ఉంటుంది అని చెప్పేసి ఇస్తూ ఉంటారు. మళ్ళీ సిఎంఎస్ కలుపుకోకండి. ఓన్లీ మెగ్నీషియం అనేది 25 కేజీల బ్యాగ్ ఉంటుంది, అది ఎక్కడైనా దొరుకుతుంది. ఖచ్చితంగా ఓన్లీ మెగ్నీషియం ఉన్నదే మాత్రమే తీసుకోండి. వాళ్ళు లేదు దీంట్లో అది ఉంటుంది ఇది ఉంటుంది అని చెప్పి ఇస్తూ ఉంటారు, అది తీసుకోకండి.
ఓన్లీ మెగ్నీషియం ఉన్నది 25 కేజీలు. మీరు ఒకవేళ వర్షాలు మీరు డిఏపి వేసుకుంటారా, లేదంటే 20-20-0-13 వేసుకుంటారా, 10-20-60 వేసుకుంటారా, అది మీ ఇష్టం. దాంట్లో మీరు ఒకవేళ యూరియా కానీ లేకుంటే మీరు తీసుకునే దాంట్లో యూరియా తక్కువ పర్సెంట్ నుంచే ఒక 10 ఎకరాకు వచ్చేసి ఒక 10 కేజీలు. ఇప్పుడు ఒక 20-20-0-13 మీరు వేసుకోవాలనుకుంటున్నారు, దాంట్లో ఒక 25 కేజీలు మెగ్నీషియము, 10 కేజీల యూరియా, లేదంటే 15 కేజీలు, 10 నుంచి 15 కేజీలు, అంటే ఒకవేళ మొక్క ఎక్కువ ఉంటే కూడా 15 కేజీల వరకు వేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకొని మీరు దఫా ఎరువులలో వేసుకోవాల్సి అయితే ఉంటుంది, అంటే అడుగు బాగానే వేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ విధంగా వేసుకున్నట్లయితే మీకు పంట అయిపోయే వరకు మధ్యలో మళ్ళొకసారి వేసుకుంటే కానీ వేసుకోండి, లేకపోతే లేదు. దాన్ని మీరు దాన్ని అప్పుడే గుర్తుపడతారు. ఎప్పుడైతే ఆకులు ఎర్రగవుతుందో అప్పుడు ఆ డిఫరెన్స్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కొంత భాగం వరకు అంటే పంట ఒక 60-70 రోజుల వరకు ఇలాంటి సమస్య రాకుండా కొన్ని కొన్ని నెలలు అయితే ఈ 25 కేజీల మీరు మెగ్నీషియం వేసుకున్నట్లయితే పంట అయిపోయే వరకు కూడా ఎలాంటి మెగ్నీషియం డెఫిషియన్సీ అనేది రాదు, మొక్కలు అనేది ఎర్రగా కాదు. అదొకటే గుర్తు పెట్టుకోండి. లేదా మేము స్ప్రే చేసుకోవాలనుకుంటున్నాం, దఫా ఎరువులు వేసినాము ఆల్రెడీ అనుకున్న వాళ్ళు, లేదా మేము దఫా ఎరువులు వేయాలనుకులేము స్ప్రే చేస్తామంటే మీరు మెయిన్గా వచ్చేసి 1 కేజీ మెగ్నీషియం ప్యాకెట్ దొరుకుతుంది మార్కెట్లో, ఏ కంపెనీ అయినా తీసుకోండి. దాంతోపాటు 999 తీసుకోండి. దాంతోపాటు మీకు న్యూట్రిషన్స్ అనేవి దొరుకుతాయి, ఏదైనా తీసుకోండి. మీరు అగ్రిప్రో మ్యాక్స్ అని దొరుకుతుంది, లేదంటే ఏ కంపెనీ అయినా లిక్విడ్ రూపంలో తీసుకోండి, లేదంటే వాటర్ సాలబుల్ ఎట్లన్నా తీసుకోండి, మీరు న్యూట్రిషన్స్ తీసుకోండి. దాంతోపాటు ఇది మెగ్నీషియము ప్లస్ 999 ఈ మూడు కలుపుకొని వారానికి 2 సార్లు స్ప్రే చేసినట్లయితే మీరు ఈ సమస్యను అనేది అరికట్టవచ్చు. ఇలాంటి వీడియోలు ఈ విధంగా చేసుకోండి, మీకు ఈ ఆకులు అనేది ఎర్రగా కావు, ఏం సమస్య ఉండదు. ఇంకొకటి మెయిన్ కారణం వచ్చేది చూడండి, సడన్గా ఈరోజు వర్షం పడతా ఉంటుంది, 2-3 మళ్ళీ కంటిన్యూగా 2 రోజులు హీట్గా ఎండ బాగా కొడుతుంటుంది. అలాంటి సమయంలో కూడా ఉష్ణోగ్రత వాతావరణంలో మార్పులో కూడా ఇలాంటి సమస్య వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇలాంటి వీడియోలు మన ఛానల్లో మళ్ళీ మళ్ళీ మీరు చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ అయితే కొట్టండి. Thank you, ధన్యవాదాలు.